thorrur మండలం GK తండ గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి బానోత్ సోమల ప్రజల్లోకి వెళ్తున్నారు. సోమల గారు చెప్పండి, ప్రజల్లోకి వెళ్తున్నారు, వారికి ఏం చెప్పి ఓటు అడుగుతున్నారు?
సార్, నేను ఇంతకుముందు మా గ్రామ పంచాయతీ అమ్మాపురం గ్రామ పంచాయతీ కింద ఉండే మా GK తండ, అలాంటిది ఆ GK తండలో మమ్మల్ని ఎవరు పట్టించుకునే మన ఆరుడు లేడు. కేసీఆర్ గారు మళ్ళా మనకు GK తండకు సపరేట్గా గ్రామ పంచాయతీ చేయడం వల్ల అదే రోజు మేము మంచి విషయంలో ఒక తండని ఒక అభివృద్ధి చేసుకుందామన్న ఉద్దేశంతో ఆ రోజు మేము కేసీఆర్ దయ వల్ల మాకు సపరేట్ అయినందుకు ఆ గ్రామ పంచాయతీ అయింది. అయినాక మళ్ళా సర్పంచ్గా ఒకటిసారి పోటీ చేయాలని చెప్పి అనుకున్నాం. అదే ప్రకారంగా ఎర్రబెల్లి దయాకర్రావు మంత్రి అవటం, ఆ విషయంలో మేము సర్పంచ్ అవటం, మా తండ ఏమీ లేని ఏ ఎంత లేకుండా ఎంతో వెనుకబడి ఉన్నాం. ఎడారిగా ఉన్న దాని ఆ తండని దయాకర్ వాళ్ళ దయ వల్ల ఇవాళ తండకు డామర్ రోడ్డు తెచ్చుకున్నాం, శిశు రోడ్లు తెచ్చుకున్నాం, గ్రామ పంచాయతీ బిల్డింగ్ తెచ్చుకున్నాం, మళ్ళీ పోతే ఇప్పుడు డంపీ ఘాట్ తెచ్చుకున్నాం, మశాన వాటి కట్టించుకున్నాం. ఇప్పుడు అపరీతమైన చోటి పళ్ళు మేము ఇప్పుడు దయ వల్ల దయాకర్రావు వల్ల దయ వల్ల మేము అన్నీ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు మాకు కరెంటు కోతలు చాలా ఉండే. ఆ కరెంటు కోతల విషయంలో మాకు ఆ రోజు తెలంగాణ మూడు గంటలు పొద్దుగా మూడు గంటల బావులకి ఆడిపోయటం జరిగింది. కానీ ఇవాళ దయా ఇప్పుడు కేసీఆర్ దయ వల్ల ఇవాళ మాకు ఇరవై నాలుగు గంటల కరెంటు వస్తుంది కాబట్టి మోటార్ పెట్టుకొని ఇంటికాడ పండుకుంటున్నాం తప్ప మేము ఎక్కడైనా కరెంటు కోసం పోతలేము, ఎప్పుడు ఏ విషయంలో పోతలేము. ట్రాన్స్ఫార్మర్ కాలిపోయేటప్పుడు మోటార్లు కాలిపోయేటి, ఇవన్నీ అప్పటి ఇబ్బందులు మాత్రం మాకు ఇప్పుడు తెలంగాణ ఏర్పడ్డాక మాకు ఇవన్నీ మొత్తం లోటు అన్నది మొత్తం పోయింది. మాకు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాం. కాబట్టి ఇది రోజు కూడా నేను ఇప్పుడు ఇంతకుముందు ఉండి కూడా మన తండకు ఇప్పుడు బొడ్రాయి కట్టించుకున్నాం, అంజనేయుని గుడి కట్టుకున్నాం, దుర్గా గుడి కట్టుకున్నాం, అన్ని విషయాల్లో కట్టుకొని ఇలా దసరా పండుగ కూడా చేసుకుంటున్నాం. అమ్మపురంలో విలేజ్లో ఉన్నటువంటి దేవుని కూడా ఇప్పుడు సంవత్సరం సంవత్సరం తెచ్చుకొని పండుగ చేసుకుంటున్నాం. కాబట్టి ఇలా మాకు విలేజ్ అంటే ఒక విలేజ్లో మా తండ కాకుండా అమ్మాపురం విలేజ్లో ఏ ఉన్నాయో అవన్నీ మా తండలో ఏర్పాటు చేసాము మేము. ఈ అన్ని విషయంలో ఒక డీలర్ షాప్ ఇక్కడి నుంచి అక్కడికి మోసుకొని పోయేది మా తండలు బియ్యం మొత్తానికి. ముసలోళ్ళు తల్లిదండ్రులు ఇక్కడ ఉంటారు, పిల్లలు పోయి హైదరాబాద్లో ఉంటే తల్లిదండ్రులు ముసలోళ్ళు పోయి బియ్యం ఎత్తుకొస్తారని చెప్పని ఉద్దేశంతో నేను సర్పంచ్గా అయిన తర్వాత మా మిసెస్ సర్పంచ్ అయినాక అప్పుడు నేను ట్రాక్టర్ తెచ్చిన, ట్రాక్టర్ తెచ్చి ఆ ట్రాక్టర్లో మూడు సంవత్సరాల బియ్యం నేను ట్రాక్టర్ తెచ్చి ఇక్కడ అమ్మించిన డీలర్ పెట్టుకొచ్చుకొని, ఆ తర్వాత నేను ఎన్నిసార్లు చెప్పినంటే పర్మిట్ ఇలా ఉట్టిగా ఉంటే ఎట్లా ఉంటుందని చెప్పని నేను ఆర్డీఓకు లెటర్ పెట్టడం, కలెక్టర్ లెటర్ పెట్టడం, ఇవన్నీ విషయంలో మళ్ళీ దయాకర్రావు దగ్గర పోయి అది ఖచ్చితంగా మాకు ఒక డీలర్ షాప్ కూడా తెచ్చుకున్నాం. ఇవాళ ఒకటే ఏమున్నదని చెప్పంటే మాకు ఒక పింఛన్ అనేది ఊళ్ళోనే ఇస్తున్నారు. ఎక్కడ తీసుకొస్తారానికి దాన్ని ఎంతో ట్రై చేసినా ఇక్కడ తెచ్చి మీ పింఛన్ ఇవ్వాలని, కానీ అది సిగ్నల్ అందక ఇక్కడ తీసుకొస్తే ఒక్కరికి ఎలబట్టాలని చెప్పి అంటే రెండు గంటలు పడుతుంది. కాబట్టి ఇక వాళ్ళు ఇక్కడ మొత్తం ట్యామ్ అంతా ఎస్ట్ అవుతుందని చెప్పని మళ్ళీ మార్చడం జరిగింది. దాని విషయంలో మళ్ళీ ఇప్పుడు పింఛన్ ఇక్కడ కావాలనుకుంటే దాని టవర్ తెచ్చి చేయించుడా, లేకపోతే దాని ఏమైనా సీమ్ మార్చించుడా, దాని విషయంలో మళ్ళీ చేయాలని మాకు వచ్చేసి ఇప్పుడు డబల్ రోడ్ ఇది ఎనిమిది కోట్ల రోడ్డు శాంక్షన్ అయి ఉన్నది అమ్మాపురం నుంచి, ఇక్కడ నుంచి మన తండా నుంచి అమ్మాపురంకు. ఇది శాంక్షన్ అయినాక ఈ డబల్ రోడ్డు విషయంలో ఇప్పుడు మళ్ళీ సైడ్ కాలువ దాకా ఇరవై లక్షలు కూడా నాకు అయినాయి. ఆ ఇరవై లక్షల శాంక్షన్లో ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ సైడ్ కాలువలు ఇస్తే ఇంతకుముందు కూడా పూడిపోయినాయి కాబట్టి ఆ డబల్ రోడ్ అయినప్పుడు ఈ సైడ్ కాలువ వేద్దామని చెప్పిన ఉద్దేశంతో ఆ సైడ్ కాలువ కూడా ఆగడం జరిగింది. ఇదే విధంగా ఇప్పుడు
ఇప్పుడు మిమ్మ- ఇప్పుడు మిమ్మల్ని గెలిపిస్తే మీ తండ ప్రజలకు ఏం చేస్తారు?
ఇప్పుడు నన్ను గెలిపిస్తే ఇంతకుముందు ఎంతవరకు అభివృద్ధి ఉందో అంతకంటే ఎక్కువ నేను అభివృద్ధి చేయాలని, అంతకంటే ఇప్పుడు నేను ఏం చేసినని చెప్పి అంటే ప్రతి ఒక్కటి ఇవాళ ఎవరికి ల్యాండ్ లేక ఉన్నా కూడా నాకు గుడి కడతానికి లేదు, నాకు ఇక్కడ ప్రకృతి వనానికి లేదు, అక్కడ దుర్గా గుడికి లేదు. ఏవో ప్రతి ఒక్కరి దగ్గర నేను కాళ్ళ ఎల్ల మీద పడి, రెడ్డోళ్ళ ఎల్ల మీద పడి వాళ్ళ కాలు పట్టుకొని తీసుకొచ్చి వాళ్ళకి అక్కడ పది గుంటల జాగా తేవడం జరిగింది గుడికి, దుర్గా గుడికి. అదే విధంగా ఇప్పుడు రెండు లక్షల ఐదు లక్షలు వాల్యూ వస్తుంది ఇక్కడ ఐదు గుంటల జాగాకు నేను వాళ్ళ కాళ్ళ మీద పడి అది తెచ్చాను. ఇదే విధంగా అది తెచ్చాను కాబట్టి ఇప్పటికి కూడా నా గెలిపియండి. నేను మళ్ళీ కావాల్సిన అటువంటి ఏమైనా ఉంటే మళ్ళీ మొన్న నేను దిగిపోయినాక ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసింది. వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు వరకు ట్రాక్టర్ని తిప్పేటోడు గతి కూడా లేడు. ట్రాక్టర్ పది లక్షలు పెట్టి ట్రాక్టర్ తెస్తే ట్రాక్టర్ అలాగనే పడి ఉన్నది. ఇప్పుడు నేను ఎక్కడి చెత్త కుండలు అక్కడనే పడి ఉన్నాయి. బరాబరిగా మళ్ళీ నన్ను గెలిపిస్తే ఈ చెత్త కుండలు కూడా లోటు రాకుండా, కరెంట్ లోటు రాకుండా, ఎవరికైనా ఏ చిన్న పిల్లలకైనా వాళ్ళకైనా బస్సు రావటానికి ఇక్కడ రోడ్ వేసి ఇక్కడ నుంచి warangal పోయే బస్సును కూడా ఏర్పాటు చేయాలనేది నా కోరిక.
అన్న, మీరు చెప్పండి, మీ అభ్యర్థి గెలుపు కోసం ఎలా కృషి చేస్తారు?
మా అభ్యర్థి ఇంతకుముందు చేసిన పనులన్నీ అందరికీ తెలిసిన విషయం. అందరూ మంచి చే- మంచి చేసిండని మళ్ళీ గెలిపించి ఆయన మళ్ళీ అదే విధంగా చేయాలని మా కోరిక. మేము ముందుకు నడిచేది దాని కొరకు. ఆ.
అన్న మీరు చెప్పండి, మీ అభ్యర్థి గెలుపుని ఎలా చూడబోతున్నారు?
మా అభ్యర్థి గెలుపు మాకు మేము ఇంత దాదాపు ఇరవై సంవత్సరాల నుండి అప్పుడు ఏం లేదు. ఇప్పుడు ఆయన సర్పంచ్ ఉన్న కాడ నుంచి మాకు అన్ని పనులు నడిచినాయి మొత్తం. సీసీ రోడ్ అనగా ఏదనగా వేరే ఏ పనైనా సైడ్ కాలైనా ఏదైనా ఏ విషయమైనా ఇండ్లు ఇల్లు అన్నీ మనకు అంటే ఇండ్లు అంటే మనకు రాలేలే అప్పుడు డబుల్ బెడ్రూమ్ అంతా ఊళ్ళోనే ఉండే, అవి జాగా ఇయ్యలే అప్పుడు రాలే. ఇప్పుడైతే మనకు మళ్ళీ వస్తే మళ్ళీ మనం కట్టిద్ది అట్లా.
కేసీఆర్ హయాంలో, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ హయాంలో కావాల్సినటువంటి నిధులు గ్రామానికి తీసుకొచ్చిన వారి హయాంలో గ్రామానికి సంబంధించిన అన్ని అభివృద్ధి పనులు జరిగినాయి. దీనికి సంబంధించిన రోడ్డు కూడా వేసాము. ఇప్పుడు ఏదైతే వృద్ధులకు పింఛన్ తీసుకున్నటువంటి ఆ విధానం అయితే ఏదైతే ఇబ్బందులు గురవుతుందో దాన్ని కూడా గ్రా- గ్రామానికి తరలించే విధంగా తీసుకుంటాం. ఆ warangal పోయేటువంటి ట్రాన్స్పోర్ట్ కావచ్చు, రో- రోడ్డు సౌకర్యం, బస్ సౌకర్యం కల్పిస్తాం. దాంతోపాటుగా ఇప్పుడు గెలిపించినా కూడా వాళ్ళ ఈ గత గతం కంటే ఇప్పుడు కూడా పూర్తి స్థాయిలో అందరికీ అందుబాటులో ఉండి అన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని చెప్తున్నారు. కెమెరా పర్సన్ సావంతో వెంకన్న, మహబూబ్ జిల్లా న్యూస్.